మీకు sambar rice తెలుసా? తెలియకపోతే ఈ రెసిపీ మీకోసమే. హాఫ్ కప్పు కందిపప్పు, 1 కప్పు రైస్. దీంతోనే 5 గ్లాసు వాటర్ వేసుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో 3 to 4 whistles రానివ్వండి. ఇప్పుడు ఇంకొక సైడు కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులోకి వెల్లుల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు, ఆనియన్స్, అలాగే 2 రెమ్మల కరివేపాకు. ఆయిల్లో టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఒకసారి మధ్యలో మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు రైస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చింతపండుని మొత్తం ఇలా స్మాష్ చేసేసుకొని వాటర్ని సపరేట్ చేసుకుందాం చింతపండు. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత గింజలు వేసేయండి. ఇప్పుడు దీంట్లోకి 1.5 స్పూను sambar powder వేసి ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వండి. ఈ sambar powder కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసంని దీంట్లోకి వేసేయండి. ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా టమాటా ఆనియన్ మిక్సీకి వేసుకొని ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసి ఉడకనివ్వండి. ఒకసారి మొత్తం వేసిన తర్వాత మిక్స్ చేసి కారం, ఫస్ట్ నుంచి అసలు సాల్ట్ యూస్ చేయలేదు కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువే పడుతుంది. రైస్లో కూడా మనం ఎలాంటి సాల్ట్ యూస్ చేసుకోలేదు. ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది. మనం మార్నింగ్ పెడతాము బాక్స్లో, వాళ్ళు ఆఫ్టర్నూన్ తినే టైంకి కూడా గట్టిపడదు అనమాట. మనకి చింతపండు రసము మనం పేస్ట్ వేసుకునేది ఉడుకుతుంది కదా. ఈ టైంలో మీకు కొంచెం వాటర్ తక్కువైనాయి అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత మాత్రం వాటర్ యాడ్ చేసుకోవద్దండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసి ఇక్కడ చూసారా, మనకి రైస్ కూడా బాగా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు మనకి సాంబార్ అయితే ఉడుకుతుంది. ఇందులోకి మనం ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్న రైస్ని యాడ్ చేసేసుకోండి.
రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes ఉడికించేసుకున్నామంటే మనకు sambar rice రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.